హలో, okachinnikatha విందామా? కోటి ఆశలతో ఏరి కోరి మరి ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని తన కొడుకుకి కోడలుగా తెచ్చుకున్నారు. మరి ఆ కోడల వల్లే వాళ్ళ కుటుంబం విడిపోతుందేమో అని సందేహానికి దారితీసింది. మరి ఏం జరిగిందో కథలో తెలుసుకుందాం. సుధా నారాయణమూర్తి పార్కులో ఒక బల్ల మీద కూర్చుని చాలా ఆందోళనతో అయోమయంలో ఏం చెయ్యాలో తోచక పెద్ద షాక్లో ఉన్నారు. కారణం కోడలు సునీత. సుధా నారాయణమూర్తి ఒక్కగానొక్క కొడుకు శ్రీరామ్. శ్రీరామ్ పెద్ద ఎంఎస్సిలో GM పదవిలో ఉన్నాడు. కోడలు సునీత సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. వాళ్ళిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహమైన పిల్ల బుద్ధిమంతురాలని, బాగా చదువుకున్నదని కట్న కానుకలు ఆశించకుండా సునీతని పెళ్లి చేసుకున్నాడు. సుధా నారాయణమూర్తి కూడా కోడల్ని కూతురులా ఆదరించారు. సునీత కూడా కూతురులా కలిసిపోయింది. సునీత శ్రీరాముల పెళ్ళై సంవత్సరం పూర్తి కావనుంది. సుధా నారాయణమూర్తి కూడా రిటైర్ అయిపోయారు. నారాయణమూర్తి అన్న వదిన వచ్చి 2 రోజులైంది. వాళ్ళింకా నిద్ర లేవకముందే చుట్టాలు ఉన్నారన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు ఉదయం సునీత చేసిన రాద్ధాంతం అంతా ఇంతా కాదు. సుధకి మూర్తికి ఒళ్ళు మండి కోపం కట్టలు తెంచుకుని వస్తుంటే ఇంట్లో నుంచి ఎలాగోలా బయటపడ్డారు. సునీత ప్రవర్తన, అన్న మాటలు, అత్తామామలపై మోపిన నేరాలు, బాప్రే, సునీత కడుపులో ఇంత దాచుకుందా? తలుచుకుంటేనే గుండెదడ పెరిగిపోతుంది సుధకి. కన్న కొడుకు ఇలా అవాకులు చవాకులు మాట్లాడితే ఒకవేళ ఇంత బాధపడేది ఉండేది కాదేమో. ఏకులా వచ్చి మేకులా తయారైన కోడలు నానా మాటలంటే మనసు రగిలిపోతున్నది. సంవత్సరం పూర్తయిందో లేదో కోడలు రంగులు మారుస్తున్నది. వామ్మో, నిన్నటిదాకా అత్తయ్య మావయ్య అంటూ ఎంత ఆప్యాయంగా ఉండేది. మర్యాదలో కూడా ఎన్నడూ లోటు రానిలేదు. కూతురు లేని లోటు కోడలు తీర్చిందని తను ఎంత మురిసిపోయింది. ఏం లాభం, అంతా మూన్నాళ్ళ ముచ్చటగా మిగిలిపోయింది. కొడుకు ఇష్టపడ్డాడు కదా అని మారు మాట్లాడకుండా పెళ్లికి ఒప్పుకుంటే ఇవాళ కొరివితో తలకోరుకున్నట్టయింది. ఇలా కోపం, బాధ, దుఃఖం అన్ని భావాలు కలిసి సుధని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. సుధకి మూర్తికి పొద్దున ఇంట్లో జరిగిందంతా కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. ఎప్పటిలాగే ఇవాళ పొద్దున కూడా సుధా మూర్తి 6 గంటలకే లేచి మార్నింగ్ వాక్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. సుధా, సుధా లేట్ అవుతుంది, ఇంకా ఎంతసేపు, బయలుదేరదామా అని గట్టిగా కేక వేశాడు మూర్తి. వస్తున్నానండి, ఒక్క క్షణం అని సుధా హడావిడిగా చీర చెంగు బొడ్లో దోపుకుని బెడ్రూమ్లో నుంచి బయటకొచ్చింది. మూర్తి సుధా వైపు చూస్తాడు.
దబ్బపండు మేనిఛాయ తనది. 50 పదులు దాటినా కానీ చిన్నదానిలా కనిపిస్తుంది. నుదుటిన ఎర్రటి బొట్టుతో పెదాల మీద చెరగని చిరునవ్వుతో మహాలక్ష్మిలా ఉంటుంది. ఇక వెళ్దామా అన్నాడు మూర్తి. అలాగే అని తలూపింది సుధా. ఇద్దరూ కలిసి 2 అడుగులు వేశారో లేదో, అత్తయ్య మావయ్య ఆగండి అంటూ సునీత వంటింట్లో నుండి పరుగులాంటి నడకతో హాల్లోకొచ్చింది. సునీత కంచు కంఠం విని అత్తమామలు అక్కడే ఆగారు. ఏంటమ్మా ఏమైంది, ఎందుకు పిలిచావు అంది సుధా. మీ ఇద్దరితోటి నేను కొంచెం మాట్లాడాలత్తయ్య అంది సునీత. వాకింగ్కి వెళ్ళొచ్చాక మాట్లాడుకుందాంలే అన్నాడు మూర్తి. లేదు మావయ్య, ఇప్పుడే మాట్లాడాలి అంది సునీత సీరియస్గా మొహం పెట్టి. ఏమ్మా, ఏదైనా ముఖ్యమైన విషయమా అని ప్రశ్నించింది సుధా. అవునత్తయ్య అంది మొహం కందగడ్డలా పెట్టుకుని సునీత. మూర్తి మనసులో, ఇంత పొద్దున్నే ఏం సమస్య వచ్చి పడింది? రాత్రి మొగుడు పిల్లలిద్దరూ గొడవ పడ్డారేమో, ఏదో సీరియస్ విషయమే అయ్యుంటుంది, లేకపోతే వాకింగ్ కూడా పోనివ్వకుండా నిలదీసిందంటే ఆలోచించాల్సిన విషయమే అనుకున్నాడు. భార్యాభర్తలిద్దరూ మౌనంగా సోఫాలో కూర్చున్నారు. సునీత కూడా వాళ్ళకి ఎదురుగా కూర్చుంది. ఆ చెప్పమ్మా అన్నాడు మూర్తి. అత్తయ్య, నేను చేసే పనేంటో చెప్పండి అంది సునీత. ఇప్పుడు ఈ ప్రశ్న ఎందుకు వేసిందో, ఏం చెప్పాలి, ఏమని చెప్పాలి అని అర్థం కాక మనసులో తర్జన భర్జన పడుతుంది సుధా. పోనీ మీరన్నా చెప్పండి మామయ్య అంది మూర్తి వైపు చూసి. మూర్తికి ఎందుకిలా అడుగుతుందని ప్రశ్నార్థకంగా చూశాడు సునీత వైపు. చెప్పండి మామయ్య, నేను ఎప్పుడు ఏం జాబ్ చేస్తున్నాను అంది సునీత. మూర్తికి ఇప్పుడు అర్థమైంది. సాఫ్ట్వేర్ కంపెనీలో అన్నాడు. మరి మీ అబ్బాయి సంగతి ఏంటి అంది. వాడు ఎంఎస్సిలో జీఎంగా ఉన్నాడు ఇప్పుడు, దానికేంటి అన్నాడు మూర్తి. పొద్దున మేమిద్దరం ఇంటి నుంచి ఆఫీస్కి ఎన్ని గంటలకు బయలుదేరుతాం చెప్పండి మామయ్య అంది సునీత. మీరిద్దరూ పొద్దున్నే 8 గంటలకు బయలుదేరి వెళ్తారు, సాయంత్రం నువ్వు ముందుగా 5 గంటలకి, మా వాడు 8 గంటలకు వస్తాడు అన్నాడు మూర్తి. మామయ్య, పొద్దున లేవగానే నేను ఇంట్లో చేసే పనులేమిటో మీరు చెప్పగలరా అని అడిగింది సునీత. ఏముందమ్మా, పొద్దున 5:30 కల్లా లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గు పెట్టి ఆ తర్వాత అందరికీ కాఫీలు స్నానము ముగించి ఇంట్లో అందరికీ కలిపి వంట చేయడం వగైరా వగైరా ఆఫీస్కి వెళ్ళేదాకా ఏవో పనులు ఉంటాయి కదా. మనసులో పొద్దున్నే ఈ దిక్కుమాలిన ఇంటగ్రేషన్ ఏంటో అసలు సంగతి చెప్పకుండా అని చిరాగ్గా అనుకున్నాడు మూర్తి. మరి అత్తయ్య చేసే పనులేంటో చెప్పండి అని ప్రశ్నించింది. ఏముందమ్మా, పొద్దున్నే వాకింగ్ చేసి వచ్చిన తర్వాత కూరగాయలు తరగడం, నీకు వంట పనిలో సాయం చేయడం అన్నాడు మూర్తి.
మరి మీరు చేసే పనులేంటో అని నిలదీసింది సునీత. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత న్యూస్ పేపర్ చదువుతాను అన్నాడు మూర్తి. ఇంకా అని ప్రశ్నార్థకంగా చూసింది కోడలు. ఇంకా కరెంటు బిల్లు, ఫోన్ బిల్లు, కిరాణా కొట్టుకెళ్ళి సరుకులు తేవడం, మార్కెట్కెళ్ళి కూరగాయలు తేవడం వంటివి చేస్తానమ్మా అని మూర్తి విసుగ్గా అన్నాడు. మరి అత్తయ్య అని ఎదురు ప్రశ్న వేసింది సునీత. పొద్దున్నే నీకు వంటింట్లో సహాయం చేయడమే కాకుండా నువ్వు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పొయ్యి శుభ్రం చేసి మీరు తిని పడేసిన కంచాలు, అంట్ల గిన్నెలు తోమి ఖాళీ టైంలో టీవీ సీరియల్స్ చూస్తుంది అన్నాడు మూర్తి. మీరిద్దరూ ఇంట్లో చేసే పనులు చాలా తక్కువ మావయ్య, ఇలా అయితే చాలా కష్టం అంది ముక్కు కళ్ళు వెడల్పు చేసి సునీత. ఏమంటున్నావో అర్థం కాలేదు అన్నాడు మూర్తి. అదే మావయ్య, మీరిద్దరూ ఇంట్లో చేసే పనులు చాలా తక్కువ, ఇలా అయితే చాలా కష్టం అని నొక్కి చెప్పింది సునీత. మామగారు కోడల మధ్య జరుగుతున్న సంభాషణ వింటున్న సుధా మనసంతా అల్లకల్లోలంగా ఉంది. సునీత తనదైన ధోరణిలో మాట్లాడుతుంది. మావయ్య, ఇక మీదట వాషింగ్ మిషన్లో పడేసిన బట్టలు ఉతికి ఆరేయడం, సాయంత్రం ఆరిన బట్టలు తీసి మడత పెట్టడం మీ ఇద్దరి పని అంది కటువుగా సునీత. అదేంటి సునీత, ఈ ఇంట్లో అడుగు పెట్టిన రోజు నుండి నిన్నటిదాకా ఆ పని నువ్వేగా చేశావు అంది సుధ. అవునత్తయ్య, నేనే చేశాను. కానీ నాకిప్పుడు ఓపిక లేదు. పొద్దున్నే ఇంటి పని చేసి సాయంత్రం దాకా ఆఫీసులో వెట్టి చాకరీ చేసి మళ్ళీ ఇంటికొచ్చి పని చేసి నేను మిషన్ లాగా పరిగెత్తలేను, అర్థం చేసుకుంటే మంచిది అని విసురుగా అంది సునీత. పోనీలే అమ్మా, నీకంత కష్టంగా ఉంటే బట్టలు ఉతికి ఆరేసే పని నేను చేస్తానులే అంది సుధా. మూర్తి కూడా పాపం ఆఫీస్లో పని ఎక్కువగా ఉన్నట్లుంది, సుధా సహాయం చేస్తానని ఒప్పుకుని మంచి పని చేసిందిలే అని మనసులో అనుకున్నాడు. ఇంతలోనే సునీత, మావయ్య మీరు. ఏంటమ్మా చెప్పు అన్నాడు మూర్తి. అత్తయ్య ఉతికి ఆరేసిన బట్టల్ని మీరు ఇస్త్రీ వాడికిచ్చి మళ్ళీ ఇస్త్రీ చేశాక ఇంటికి తీసుకురావడం ఇక మీదట మీరే చేయాలి అంది సునీత. అదేంటమ్మా, ఈ పని శ్రీరామ్ది కదా, పొద్దున ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇస్త్రీ బట్టలు ఇవ్వటం, మళ్ళీ రాత్రికి వచ్చేటప్పుడు తీసుకురావడం చేస్తాడు కదా అన్నాడు మూర్తి. అవును మావయ్య, నిన్నటిదాకా ఆయనే చేశారు, ఇక మీదట చెయ్యరు అని బల్లగుద్ది చెప్పినట్లు చెప్పింది సునీత. ఏ ఎందుకని అడిగాడు మూర్తి. చూడండి మావయ్య, ఆయన పొద్దున్నే బట్టలు తీసుకెళ్లే టైంకి ఒక్కోసారి ఇస్త్రీ వాడు షాప్ తెరవట్లేదు. మళ్ళీ ఆ బట్టల కారులో ఆఫీస్కే మోసుకుపోయి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు వాడికి ఇస్త్రీకి ఇచ్చి రావాలి, మరుసటి రోజు వెళ్ళి తీసుకురావాలి. ఒక్కరోజు ఆలస్యమైతే బట్టలకి ఇబ్బంది అవుతుంది, అందుకని అంది సునీత. పర్వాలేదులే అమ్మా, ఇక మీదట బట్టలు ఇస్త్రీకి ఇవ్వడం తేవడం నేనే చేస్తానులే అన్నాడు మూర్తి. అత్తయ్య, నేను ఆఫీస్ నుండి వచ్చి ఇడ్లీ పిండి దోశ పిండి నేనే రుబ్బుతున్నాను, ఇక ఆ పనులన్నీ మీరే చూసుకోవాలి అంది సునీత. చేసేదేమీ లేక సరేలే అంది సుధా. సుధకి ఒకదాని తర్వాత ఒకటి కోడలు పనులు పురమాయించడం బొత్తిగా నచ్చకపోగా కోడల మీద చిర్రెత్తుకొచ్చింది మూర్తికి. అంతా మేమే చేస్తే మీరిద్దరు ఏం చేస్తారమ్మా అని కౌంటర్ వేశాడు మూర్తి.
భలే వారే మావయ్య, ఎంత మాటన్నారు. మేమిద్దరం భార్యాభర్తలం కలిసి పొద్దుననగా ఆఫీసులకు పోయి వెట్టి చాకిరీ చేసి అలిసి సొలిసి ఇంటికొస్తాం. ఈ విషయం మీరు అర్థం చేసుకుంటారనే ఇంతకాలం ఎదురు చూస్తాం. మీరిద్దరు కొంచెం కూడా మా బాధను అర్థం చేసుకోలేదు. ఇంకా ఎంతకాలం ఈ భారం మోస్తూ తిరగాలి? అందుకే ఇవాళ అటో ఇటో తేల్చుకోవాలనే గట్టిగా నిర్ణయించుకున్నాం. ఇంట్లో ఒకటి అరా పనులు చేసే రోజంతా మీరిద్దరూ విశ్రాంతి కూర్చోవటం ఎంతవరకు న్యాయం చెప్పండి మావయ్య అని ఆవగించంత భయం భక్తి లేకుండా నిలదీసింది. కోడలు మాటలు విన్న మూర్తికి కోపం కట్టలు తెంచుకుంది. ఏం మాట్లాడుతున్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? ఏదో లోకంలో మీరిద్దరే ఉద్యోగం వెలగబడుతున్నట్లు గొప్పలు చెప్పుకుంటున్నావు. నేను మీ అత్తయ్య కూడా పరుగులు పెట్టి ఉద్యోగం చేసిన వాళ్ళమే, అది గుర్తుంచుకొని మాట్లాడు. రిటైర్డ్ అయ్యాం కనుక విశ్రాంతిగా కూర్చున్నాం. మీకు జీతం వస్తే మాకు పెన్షన్ వస్తుంది అన్నాడు కొరకొర కోడల వైపు చూస్తూ మూర్తి. నేను అదే అంటున్నాను మావయ్య, మీరిద్దరూ మాలాగా కష్టపడకుండా హాయిగా కాలు మీద కాలేసుకొని పెన్షన్ సంపాదించుకుంటున్నారు అని అర్థం పర్థం లేని వాదనకి దిగింది సునీత. అయితే ఇప్పుడేమంటావు నువ్వు అని కల్లెర్ర చేసి అన్నాడు మూర్తి. సింపుల్ మావయ్య, మేం చెప్పిన పనులు మీరిద్దరూ చెయ్యాలి అంతే, నిర్లక్ష్యంగా అంది సునీత. మా వల్ల అయినంత వరకు చేస్తూనే ఉన్నాంగా, ఇంకెంత చెయ్యాలి అన్నాడు మూర్తి ఏమాత్రం తగ్గకుండా. చాలదంటే చాలదు, మీరేమనుకున్నా సరే మాకేం ప్రాబ్లం లేదు. ఇంకా చెప్పాలంటే మా చేతుల్లో పనులు కూడా మీరే లాక్కుని చెయ్యాలి అని కరాఖండిగా చెప్పింది సునీత. సునీత, అయితే నేను వంట కూడా చెయ్యాలా అంది కంగారుగా సుధా. చేస్తే మీ సొమ్మేం పోతుంది అత్తయ్య, పొద్దుటి పూట ఎంత హడావిడిగా ఉంటుందో మీకు తెలియందేముంది. కాస్త వంట చేసి పెడితే మేము నిదానంగా రెడీ అయి స్థిమితంగా భోజనం చేసి వెళ్తాం కదా. ఆ మాత్రం సహాయం కూడా నోరు తెరిచి అడిగితే గాని చెయ్యరా అని ముటముటలాడుతూ అంది సునీత. అగ్గి మీద గుగ్గిలం అవుతున్న కోడల్ని చూసి, సరేలే సునీత, వంట పని కూడా నేనే చేస్తాను, సెలవున్నప్పుడు నువ్వు చెయ్యి అంది సుధా. ఇంకేముంది, సుధని వంటింట్లో పర్మనెంట్ పని మనిషిగా మార్చేస్తుంది కోడలు అని భయం వేసింది మూర్తికి. మూర్తి కోడలితో, నీ పద్ధతి ఏం బాగలేదు, సుధకి వయసు మళ్ళింది, అంత చాకిరి మీద వేసుకుని చేయడానికి ఆమె శరీరం సహకరించదు. ఆడదానివై ఉండి సాటి ఆడదాని గురించి నీకు ఆ మాత్రం తెలియకపోతే ఎలా అని మండిపడ్డాడు మూర్తి. అత్తయ్య చేయడానికి సిద్ధంగా ఉంటే మీకేంటి ప్రాబ్లం మావయ్య అంది సునీత. ఇదిగో చూడమ్మా, ఇవాళ నువ్వు మీ ఆయన పనులు చేసి ఓ తెగ కష్టపడిపోతున్నామని ఫీల్ అయిపోతున్నావు కానీ మీరు చేసిన పనులన్నీ మేము ఒకప్పుడు చేసిన వాళ్ళమే, గుర్తుంచుకో. ఇంకా చెప్పాలంటే మీకన్నా ఎక్కువే చేశాం. ఇప్పుడు మీకన్నా వసతులు బాగా మాకు అప్పట్లో లేకపోయినా మేమిద్దరం ఉద్యోగాలు చేసుకుంటూ మా బాధ్యతలు చక్కగా నెరవేర్చాం. ఇంకా చెబితే మీ అత్తగారు మా అమ్మా నాన్నని, మా అమ్మమ్మని కూడా చక్కగా చూసుకుంది. సుధా ఆఫీస్ నుండి ఇంటికి రాగానే అందరికీ కాఫీలు పెట్టి వంటలు చేసి వడ్డనలు చేసి తన పనులన్నీ పూర్తయ్యేసరికి రాత్రి 11 గంటలు దాటిపోయేది. సుధా ఎన్నడూ విసుక్కోకుండానే నీలాగా అత్తమామల మీద విరుచుకుపడడం కానీ ఎన్నడూ చేయలేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే నీకన్నా ఎక్కువే చేసిందే గానీ తక్కువ చేయలేదు.
నువ్వు కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది. అయినా తను జీవితాంతం చాకరీ చేయాలని ఎదురు చూడటం ఏ విధంగా న్యాయం నువ్వే చెప్పు అని మాటలను తూటాల్లా పేల్చాడు మూర్తి. సునీత మాత్రం కాస్త కూడా అదురు బెదురు లేకుండా ఎదురు సమాధానాలు చెప్పడానికి కంకణం కట్టుకుని కూర్చుంది. అప్పుడు మీరిద్దరూ కష్టపడితే ఇప్పుడు కాలు జాపుకుని విశ్రాంతిగా కూర్చోవాలని ఏ చట్టంలో రాసుంది మావయ్య అంది సునీత. అయినా నాకు మీ గతం అనవసరం. ఇప్పటి పరిస్థితులను బట్టి మీరిద్దరూ ఇంట్లో పనులు షేర్ చేసుకుని చేయాల్సిందే అని ఖచ్చితంగా చెప్పింది. అప్పటిదాకా శాంతంగా ఉన్న సుధా, ఏంటి ఆ మాటలు సునీత, హద్దు మీరుతున్నావు. ఎందుకులే అని ఊరుకుంటుంటే పేట్రేగిపోతున్నావు. మేమేం చేయాలో ఏం చేయకూడదో చెప్పేంత గొప్పదానివైపోయావా? మాటలు జాగ్రత్తగా రాని అని హెచ్చరించింది సుధా. సునీత ఏమాత్రం పట్టు సడలకుండా వాదిస్తుంది. ఏమత్తయ్యా, నాకు ఆ మాత్రం అర్హత లేదా ఈ ఇంట్లో అని భద్రకాళిలా విరుచుకుపడింది సునీత. అప్పుడు మూర్తి, మంచిగా ఉన్నాం కదా అని రెచ్చిపోయి మాట్లాడడం మంచిది కాదు అన్నాడు రగిలిపోతూ. ఉన్న మాటంటే ఉలుకెందుకు మావయ్య మీకు అంది సునీత. సుధకేం అర్థం కావడం లేదు. సునీత ప్రవర్తన ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా లేదు. ఎదురు సమాధానాలు ఏనాడూ చెప్పలేదు. మరి ఏమైంది? ఈరోజు విచిత్రంగా తన స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తిస్తుంది. ఎటూ తేల్చుకోలేక పోతుంది సుధా. వెంటనే మూర్తి అందుకున్నాడు. ఎందుకమ్మా ఈ డొంక తిరుగుడు మాటలు? మీకు వేరే కాపురం పెట్టాలనుందని సూటిగా చెప్పొచ్చుగా. ఇంట్లో ఈ రచ్చ రభస దేనికి? మీకు వేరే కాపురం పెట్టాలనుంటే లక్షణంగా వెళ్ళండి, మాకేం అభ్యంతరం లేదు అని తేల్చి పారేశాడు. చచా, ఇవాళ లేచిన వేళ సరిగ్గా లేదు, బుర్రంతా పాడైపోయింది విసుక్కున్నాడు మూర్తి. మామగారి మాటలు విన్న సునీతకి అగ్గిలో ఆజ్యం పోసినట్టయింది. సునీత బుగ్గలు నొక్కుకొని, ఎంత మాట అన్నారు మావయ్య, వేరు కాపురం గురించి నేను అసలు మాట్లాడానా? ఇప్పుడు నేనేమన్నానని నా మీద అబండాలు వేస్తున్నారు? నాకు కానీ మా ఆయనకు కానీ ఈ రోజు వరకు వేరు కాపురం పెట్టాలన్న ఆలోచన రాలేదు. మీకు ఇవాళ ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి. మాకు వేరే కాపురం పెట్టే ఉద్దేశమే లేదు అని పూనకం వచ్చిన దానిలా ఊగిపోతూ గట్టిగా అరిచి చెప్పింది. సరే, మేమే వెళ్ళిపోతాంలే, మీరే ఎక్కడే ఉండండి, నిప్పులో కాలేసి చిందులు తొక్కినట్టు అన్నాడు మూర్తి. ఎందుకు మావయ్య, మీరిద్దరూ వెళ్ళిపోతే మేమిద్దరం మొగుడు పిల్లలను కలిసి జీవితాంతం కొట్టుకు చావటానికా? అదేమీ కుదరదు, మీరిద్దరూ ఇక్కడే ఉండాల్సిందే. మాకు పని పాటల్లో సహాయం చేయాల్సిందే. మీ వల్ల కాకపోతే చెప్పండి, పని భారం తగ్గించుకోవడానికి వేరే మార్గం వెతుక్కుంటాం. బాగా ఆలోచించుకొని చెప్పండి అని కుండలు బద్దలు కొట్టినట్లు చెప్పి వాళ్ళు జవాబు కోసం కూడా ఎదురు చూడకుండా విసవిస నడుచుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది సునీత. సుధా, మూర్తి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కత్తివాటికి నెత్తురు చుక్కలేనట్లు ఇద్దరి మొహాలు తెల్లగా పాలిపోయినాయి. కాసేపటికి తేరుకుని ఇద్దరు ఇంటికి దగ్గరలో ఉన్న పార్కుకొచ్చి కూర్చున్నారు. ఇది ఇవాళ పొద్దున ఇంట్లో జరిగిన సంఘటన. చాలాసేపటి వరకు భార్యాభర్తలిద్దరూ ఎడతెగని ఆలోచనలతో సతమతమవుతూ మౌనంగా కూర్చున్నారు. ముందుగా సుధా ఆలోచనలో నుంచి బయటపడి భర్తను ఇలా అడిగింది. ఏమిటోనండి, ఎప్పుడూ లేనిది సునీత ప్రవర్తన ఇవాళ మింగుడు పడడం లేదు. అసలు ఎందుకు ఇలా ప్రవర్తించిందో అర్థం కావడం లేదు, ఊహకు కూడా అందడం లేదు అని కన్నిటిని బయటికి జారకుండా జాగ్రత్త పడుతూ అంది.
నేను చెప్పాను కదా సుధా, వాళ్ళకి వేరు కాపురం పెట్టాలని బాగా దృఢంగా ఉంది అన్నాడు మూర్తి. అలాంటి ఉద్దేశం ఖచ్చితంగా లేదని చెప్పింది కదండి కోడలు అంది సుధా. ఆ మాయ మాటలన్నీ మన కళ్ళు కప్పడానికే మంచిదానిలా నటిస్తుంది అన్నాడు మూర్తి. నిజంగానేనా అని ఆశ్చర్యంగా అంది సుధా. అవును సుధా, కోడలు అమాయకురాలులాగా నటించి మనల్ని ఆడించాలని చూస్తుంది అన్నాడు మూర్తి. ఎందుకండి మనలో మనకు గొడవలు, మనమే సర్దుకుపోదామండి అంది కొడుకు ఎడబాటు సహించలేక సుధా. అస్సలు కుదరదు సుధా, ఏదైనా అడగడానికి ఒక పద్ధతుంది. సాయం కావాలంటే ప్రేమగా ఆప్యాయంగా అడగచ్చు కదా. అలా అడిగితే మనం ఏనాడైనా చెయ్యమని చెప్తామా? అలా అడిగితే మనం కాదనకుండా మనకి చేతనైనంత సహాయం చేస్తాం. అంతేగాని ఇలా పెత్తనం చెలాయించి అధికారం ప్రదర్శిస్తే ఎలా చేయబుద్ధవుతుంది? ఒకవేళ చేశామే అనుకో, ఇక జీవితం అంతా పని మనుషుల్లా వీళ్ళకి ఊడిగం చేస్తూ చావాలి అన్నాడు కోపంగా మూర్తి. భర్తన్న మాటలు అక్షరాలా నిజమనిపించింది సుధకి. మరైతే ఈ సమస్యకి పరిష్కారం ఏమిటో అంది సుధ. అదే ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు అన్నాడు బుర్రగొక్కుంటూ మూర్తి. ఏమిటోనండి, మీ అన్న వదిన కొడుకుతో గొడవపడి మన ఇంటికి తలదాచుకోవడానికి వచ్చారు. ఈ సమయంలో సునీత రాద్ధాంతం చేసి పరువు తీసింది. వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, నాకైతే తల కొట్టేసినట్టుందండి. నా బాధ కూడా అదే సుధా. రాక రాక మా అన్నయ్య వదిన వచ్చినప్పుడే ఈ సునీత ఇలా గొడవ పడాలా చెప్పు? వాళ్ళు లేనప్పుడు గొడవలు పడ్డా రెండో కంటికి తెలిసేదే కాదు. వాళ్ళు ఉండగా ఇలా గొడవపడి మన పరువు మర్యాదల్ని మంట కలిపింది. వాళ్ళకి నా మొహం ఎలా చూపించాలో అర్థం కావడం లేదు సుధా అని బాధతో కుమిలిపోయాడు మూర్తి. అసలు తప్పంతా మనవాడిదే సుధా. పెళ్ళాన్ని మన మీదకి ఉసుగొల్పి వాడు బెల్లం కొట్టిన రాయిలా గదిలో కూర్చుని తమాషా చూస్తూ కూర్చున్నాడు. మన బంగారం మంచిదైతే కంసాలి వాడిని అనటం ఎందుకు అన్నాడు మూర్తి. అవునండి, నేను కూడా గమనించాను. ఇంత రాద్ధాంతం జరుగుతుంటే మన అబ్బాయి గదిలో నుంచి బయటకు వచ్చి చూడనే లేదు అంది సుధా. తమ్ముడు ఉన్నాడు, కష్టంలో ఆదుకుంటారని నమ్మకం ఉండబట్టే కదా మా అన్న వదిన ఇంత దూరం వచ్చారు. పొద్దున కోడలు చేసిన గొడవకి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఏమో. ఇక వాళ్ళు వెళ్ళిపోతామంటే నేనేమని చెప్పి ఆపను అని దుఃఖం తన్నుకొస్తుండగా గొంతు బొంగిరిపోయింది మూర్తికి. సుధా మూర్తితో, కోడలు బాగా చదువు సంస్కారం ఉన్న పిల్ల అనుకున్నాను, కానీ ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తుందని కలలో కూడా అనుకోలేదు. చాలా బాధగా ఉందండి అంది. సుధా మూర్తి ఇంటికి వెళ్దామని 4 అడుగులు వేశారో లేదో మూర్తి జేబులో ఉన్న చరవాణి అంటే మొబైల్ ఫోన్ మోగింది. మూర్తి ఫోన్ చెవి దగ్గర ఉంచి హలో అన్నాడు. నేను అన్నయ్యని మాట్లాడుతున్నాను అని వినిపించింది. చెప్పన్నయ్యా అన్నాడు మూర్తి. నేను వదిన ఇప్పుడే బయలుదేరి ఇంటికి వెళ్తున్నాను తమ్ముడు అని మూర్తి అన్నయ్య అవతల వైపు నుండి అన్నాడు.
ఇప్పుడే ఎందుకన్నయ్యా, వచ్చి 2 రోజులేగా అయింది అన్నాడు మూర్తి. లేదురా తమ్ముడు, ఇవాళ మీ కోడలు మీతో పడ్డ గొడవ అంతా మేం విన్నాం. రేపు మాకు ఈ గతి పట్టకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తగా ఆలోచించి ఇప్పుడే వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. నా కొడుకు కోడలు ఏమైనా అన్నా తట్టుకోగలం, కానీ నీ కోడలు చేత మాట పడాలంటే మా వల్ల కాదురా. మాకు తట్టుకునే శక్తి అస్సలు లేదు. అందుకే వెంటనే బయలుదేరుతున్నాం, అర్థమైందా అన్నాడు. అది సరే అన్నయ్య, వెళ్ళాలనుకుంటే మీ ఇష్టం, కనీసం మేము ఇంటికి వచ్చేదాకా ఆగండి అన్నాడు మూర్తి. మీరిద్దరు వచ్చేదాకా ఆగితే మీరు వెళ్ళొద్దని బ్రతిమలాడతారు, మిమ్మల్ని కాదని బలవంతంగా వెళ్ళలేం, నువ్వు తప్పుగా అనుకోకు తమ్ముడు అని కాల్ కట్ చేశాడు మూర్తి వాళ్ళ అన్నయ్య. సుధా కంగారుగా ఏమైందండి, ఏంటి విషయం అని అడిగింది. జరిగింది చెప్పాడు మూర్తి. అయ్యో, కష్టం వచ్చిందని కాస్త తలదాచుకోవడానికి వస్తే మన కోడలు వాళ్ళని ఇంట్లో నుంచి పరిగెట్టేలా చేసిందే మహాతల్లి, ఇంటికొచ్చిన వాళ్ళకి మంచి మర్యాదే చేసింది అని కళ్ళు తుడుచుకుంది సుధా. ఇవాళ కోడల సంగతి తాడోపేడో తేల్చాల్సింది. ఎంత అహంకారం, అధికారం ప్రదర్శిస్తుంది. ఏంటి, ఏం సాధించాలనో మన కోడల్ని ఇలాగే వదిలేస్తే నెత్తికెక్కి కూర్చుంటుంది. పద ఇంటికి పోదాం అని కోపంతో బుసలు కొడుతూ పెద్ద పెద్ద అడుగులు వేస్తున్నాడు మూర్తి. భర్తను మౌనంగా అనుసరించింది సుధా. సుధా మూర్తి ఇంట్లోకి అడుగు పెడుతూనే సోఫాలో కూర్చొనున్న కొడుకు కోడలు కనిపించారు. వెంటనే శ్రీరామ్ అమ్మా నాన్న అంటూ వచ్చాడు. సునీత కూడా వెంటనే అత్తయ్య మామయ్య అంటూ వచ్చి ఇద్దరు కాళ్ళ మీద పడ్డారు. సుధా మూర్తి ఈ హఠాత్ సంఘటనకు నిర్ఘాంతపోయారు. కొడుకు కోడలు మమ్మల్ని క్షమించండని ముక్త కంఠంతో అన్నారు. ఇద్దరు కాళ్ళు గట్టిగా పట్టుకోవడంతో అడుగు ముందుకు వేయలేకపోయారు. ఏం జరుగుతుందో అర్థం కాక బొమ్మల్లా నిలబడ్డారు సుధా మూర్తిలు. శ్రీరామ్ సునీత ఇద్దరు మీరిద్దరూ క్షమించామని చెబితేనే కాలు వదిలేది, లేకపోతే వదిలేదే లేదని మంకుపట్టు పట్టుకున్నారు. మూర్తి కాస్త తేరుకుని చేసేదంతా చేసి శరణు కోరి వచ్చిన వాళ్ళని ఇంటి నుండి తరిమి కొట్టిందే కాకుండా ఏమీ తెలియని నంగనాచి తొంగబుర్రలా కాలు పట్టుకుంటే సరిపోతుందా అని కఠినంగా అన్నాడు మూర్తి. మీరు ఎన్ని మాటలన్నా పడడానికి సిద్ధంగా ఉన్నా మావయ్య, మీరు క్షమించామని చెప్పే వరకు కాలు మాత్రం వదిలిపెట్టం అంది సునీత. సుధా షాక్ నుండి తేరుకోలేదు. శ్రీరామ్ క్షమించామని చెప్పండి నాన్న అన్నాడు దీనంగా. కొడుకలా దీనంగా కాలు పట్టుకుని అడిగేసరికి సుధా తల్లి మనసు కరిగిపోయింది. సుధా భర్త వైపు చూసి, పిల్లలు ఇంతగా బ్రతిమలాడుతున్నారు కదండి, క్షమించండి అంది. మూర్తి భార్యతో, ఇంతకీ దేనికి క్షమించాలో అడుగు అన్నాడు. ఇంతలోనే శ్రీరామ్, మేమిద్దరం కలిసి ఆడిన నాటకానికి అన్నాడు. ఏంటి నాటకమా? నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కాలేదు శ్రీరామ్ అన్నాడు మూర్తి. నాన్న, కుటుంబంలో గొడవలు పడడం నాకు అసలు ఇష్టం లేదు. ఒకవేళ ఏదైనా భేదాభిప్రాయాలు వస్తే 2-3 రోజులు ఎటైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, కానీ అంతకన్నా ఎక్కువ రోజులు బయట ఉండకూడదు. వెంటనే మళ్ళీ ఇంటికి రావాలి అన్నాడు శ్రీరామ్. ఇంతకీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు స్పష్టంగా చెప్పు అని కొడుకుతో అన్నాడు మూర్తి.
శ్రీరామ్ మళ్ళీ అందుకున్నాడు. నాన్న, నేను పెద్దనాన్న పెద్దమ్మ విషయం చెప్తున్నాను. కొడుకుతో ఏదో చిన్న గొడవ వచ్చి మనింటికి పరిగెత్తుకొచ్చారు. నిన్న వాళ్ళ మాటల్లో తేలిన విషయం ఏంటంటే కొడుకు మీద అలిగి వృద్ధాశ్రమంలో చేరడానికి నిర్ణయించుకున్నారు. నాకు సునీతకి ఈ విషయం అస్సలు నచ్చలేదు నాన్న. మీరందరూ చిన్నపిల్లలాగా కొడుకు ఏదో అన్నాడు, కోడలు ఏదో అందని అలిగి ఆదరించే వాళ్ళు ఉన్నారు కదా అని, వృద్ధాశ్రమాలు మన కోసమే కట్టారు కదా అని మీరంతా పెట్టే బేడా సర్దుకుని వెళ్ళిపోతే కుటుంబ వ్యవస్థ ఏమైపోతుంది నాన్న? ఇప్పటికే ఉమ్మడి కుటుంబం వ్యవస్థ చాలా వరకు చితికిపోయింది. వేరు కాపురాలు పెట్టి భార్యాభర్తలు గొడవపడి విడాకుల కోసం కోర్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక వాళ్ళ పిల్లల సంగతి అంటారా? ఒకరో ఇద్దరినో కని వాళ్ళని అతి సుకుమారంగా అతి గారాబంగా పెంచుతున్నారు. ఆ పిల్లలేమో టీచర్ తిట్టిందని, మార్కులు తక్కువ వచ్చాయని, తల్లి తిడుతుందేమో అని, తండ్రి కొడతాడేమో అని, టీనేజర్స్ అయితే వాళ్ళ ప్రేమని, అమ్మాయి కాదని అంటే అబ్బాయి, అబ్బాయి కాదంటే అమ్మాయి, ఉద్యోగం రాలేదని వగైరా వగైరా చిన్న చిన్న కారణాల కోసమే ప్రాణాలు తీసుకుంటున్నారు. కుటుంబాలలో ప్రేమ, ఆప్యాయత, అనుబంధాలు తగ్గిపోతున్నాయి. పిల్లల్లో సహనం, ఆత్మస్థైర్యం, నైతిక విలువలు తగ్గిపోతున్నాయి. మీలాంటి పెద్దల అండదండలు ఉంటే కుటుంబాలు విడిపోవు. కొడుకు, కోడలు, మనవడు, మనవరాలు అని సంబంధ బాంధవ్యాలు పటిష్టంగా ఉంటేనే నాన్న. ఇప్పటికే ఎన్నో కుటుంబాలకి పెద్ద దిక్కు లేక తీరని నష్టమే కలిగింది. అందుకే సునీత నేను బాగా ఆలోచించి గట్టిగా ఒక నిర్ణయం తీసుకున్నాం నాన్న. పెద్దనాన్న పెద్దమ్మని మళ్ళీ కొడుకు కోడల దగ్గరికి చేర్చాలని ఈ నాటకం ఆడాం. సునీత నాకు సహాయంగా నిలబడి నాటకం రక్తి కట్టించింది అన్నాడు శ్రీరామ్. అవును మావయ్య అంటూ సునీత అందుకుంది. మేము అనుకున్నట్లుగానే పెద్ద మావయ్య గారు, పెద్ద అత్తయ్య గారు వాళ్ళ అబ్బాయి ఇంటికి వెళ్ళడానికి సిద్ధమైనారు. పైగా పెద్ద అత్తయ్య గారు మీ తమ్ముడి కోడల చేత మాట పడడం కన్నా మన కొడుకు కోడల దగ్గర మాటలు పడడమే మంచిది అని అంటూ మెట్లు దిగే వచ్చారు. మీరు వచ్చేదాకా ఉండి మీకు చెప్పి బయలుదేరమని చెప్పాం, వాళ్ళు వినలేదు. మీతో ఫోన్లో మాట్లాడామని చెప్పారు మావయ్య అంది సునీత. తల్లి వెళ్తూ ఇలా చెప్పారు మావయ్య అంది సునీత. వాళ్ళిద్దరూ గడప దగ్గర నుంచుని మాకొచ్చిన పరిస్థితే మీ అత్తామామలకు రాకుండా చూసుకోమని మాకు ఉపదేశం చేసి మరీ వెళ్ళారు మావయ్య. వాళ్ళ మంచి కోరి మేమిద్దరం ఆడిన నాటకం సుఖాంతమైంది. మేము ఈరోజు తప్పు చేసిన మాట నిజమే. నన్ను మీ కూతురుగా భావించి క్షమించండి మావయ్య. భవిష్యత్తులో ఒకవేళ మేము తప్పులు చేసినా మీరిద్దరూ మమ్మల్ని మందలించండి, అంతేకాని దయచేసి మమ్మల్ని వదిలేసి పోకండి. మనం ఉమ్మడి కుటుంబంగా చివరి వరకు ఉండాలన్నదే మా ఇద్దరి ఆశయం అంది సునీత. అత్తయ్య, మావయ్య, దయచేసి అన్నీ మర్చిపోయి మమ్మల్ని క్షమించండి. అత్తయ్య మీరన్నా చెప్పండి మామయ్యకి క్షమించమని చేతులు జోడించింది సునీత. అవును నాన్న, మేము మనస్ఫూర్తిగానే అడుగుతున్నాం, క్షమించండి అన్నాడు శ్రీరామ్. పిల్లల పెద్ద మనసు చూసి సుధకి మూర్తికి మనసు శరీరం రెండు ఆనందంతో పులకరించింది.
లేనాయనా శ్రీరామ్ అని కొడుకుని గాఢంగా కౌగులించుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు మూర్తి. సుధ కూడా లేమ్మా అని సునీతని లేవదీసి గాఢంగా హత్తుకుని నా బంగారు తల్లి అని నుదుటి మీద ముద్దు పెట్టింది. సుధా నారాయణమూర్తి ఇద్దరు కొడుకు కోడల్ని 10 కాలాల పాటు పిల్ల పాపలతో ఆయుర్ ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో చల్లగా ఉండమని దీవించారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.